Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి Phonepe నుండి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారండి. ఇది ఫస్ట్ టైం రిలీజ్ అయింది. యాడ్స్ రివ్యూ చేసే వర్క్ కోసం అన్నమాట ఈ జాబ్స్. మీకు చేరగానే థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంటుందండి. ప్లస్ మీకు ఫుడ్ కూడా ఫ్రీగా ఇస్తూ ఉంటున్నారు. నో ఫీజు, ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అండ్ మీకు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే Phonepe Phonepe డాట్ కామ్ ఈ వెబ్సైట్కి వెళ్దామండి. డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే సీ ఆల్ ఆపర్చునిటీస్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీకు సెర్చ్ చేయొచ్చు. చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఏదో ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. స్పెషలిస్ట్ అని కొడితే మీకు ఇక్కడ కిందే వచ్చేసింది చూడండి, first specialist programmatic ads. So ఇది క్లిక్ చేయాలన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. ఫస్ట్ ఇది ఏంటంటే పోస్ట్ స్పెషలిస్ట్ ప్రోగ్రామాటిక్ యాడ్స్. ఇది కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. అయితే మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే వీళ్ళు పర్మనెంట్ కూడా చేస్తారండి. తర్వాత మీకు బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. మనకి తెలుసు Phonepe అనేది చాలా లీడింగ్ కంపెనీ అని తెలుసు ఇండియాలో. Phonepe అనేది డిజిటల్ పేమెంట్స్లో లీడింగ్ కంపెనీ అని తెలుసండి మనకి ఇండియాలో. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తు వీళ్ళు మనకి నోటిఫికేషన్కి రిలీజ్ చేస్తున్నారు. ఇది ఏముంటుంది అంటే looking for a specialist to support the creative review process for programmatic ads. Specialist అనేది కావాలి దేనికంటే support the creative creative review process for programmatic ads. ఇప్పుడు మనం యాడ్స్ ఇస్తాం కదా, అందులో మీరు స్పెషలిస్ట్ లాగా అంటే సపోర్ట్ చేయాలన్నమాట. క్రియేటివిటీ అనేది, యాడ్స్ రివ్యూ చేయడం, ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. The core responsibility of the role will be work with team members to review, identify quality problems and improve creative quality, investigate and diagnose creative quality issues, track down competent components, track down components, recommends corrective actions. ఇప్పుడు ఆ యాడ్స్లో మనం రివ్యూ చేసి క్వాలిటీ ఎలా పెంచాలి, తగ్గించాలి, లేదంటే క్రియేటివ్ క్వాలిటీ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా మీరు సపోర్ట్ చేయాలి వాళ్ళకి. Responsibilities: able to review the programmatic ads creative, should have a good knowledge on various product lines. మీకు నాలెడ్జ్ అనేది ఉండాలంటున్నారు కొన్ని ప్రోడక్ట్స్ మీద. Ready to own specific category and identify repeated quality errors. ఇప్పుడు ఏదైనా ఎర్రర్ వచ్చినప్పుడు మనము ఇమీడియట్గా చేసేటట్టుగా మనము అయి ఉండాలి, రెడీగా ఉండాలి. Creative case study of management to take decisions. మనము డెసిషన్స్ తీసుకోవడానికి మనకి క్రియేటివిటీ ఉండాలన్నమాట. Conduct or participate in calibration sessions and help ensure alignment across all team members.
మనము పార్టిసిపేట్ చేస్తూ ఉండాలండి. క్యాలిబ్రేషన్ సెషన్స్ జరుగుతాయి, దానికి మనం పార్టిసిపేట్ చేయాలన్నమాట. బేసిక్ నా మీకు బేసిక్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే దీనికి ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. బీకామ్, బీఏ, బీబీఎం ఈ డిగ్రీలో వాళ్ళు చేసిన వాళ్ళు ఉండాలన్నమాట. ఇందులో డిగ్రీ చేసిన వాళ్ళు ఉండాలి. Freshers or maximum two years overall experience. Freshers కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం టూ ఇయర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నాలెడ్జ్ ఆన్ యాడ్స్ నాలెడ్జ్ అనేది ఉండాలన్నమాట. అది మనకి ప్లస్ పాయింట్ అవుతుంది. Rational week rotational week off required support on weekends. ఇప్పుడు మీకు రొటేషనల్ ఉంటాయి, వీక్ ఆఫ్ ఎవ్రీ వీక్ ఒకటే డే ఉండదు, మారుతూ ఉంటుంది అనమాట. This opportunities for a one year contract basis అంటున్నారు. వన్ ఇయర్ తర్వాత మీకు మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తారండి, full time employee. Full time employee చేసినాక మీకు చాలా బెనిఫిట్స్ ఇస్తున్నారు చూడండి. PhonePe full time employee benefits, insurance benefits వస్తారు. దానిలో మీకు medical, critical, accidental, life insurance చాలా రకాలు ఉన్నాయి. మళ్ళీ వెల్నెస్ ప్రోగ్రామ్ ఉంటుంది, employee assistance program, onsite medical centers ఉంటాయి, ఎమర్జెన్సీ సపోర్ట్ సిస్టము, అలాగే పేరెంటల్ సపోర్టు, మెటర్నిటీ బెనిఫిట్స్ ఉంటుందంట, paternity benefit program, adoption assistance program, day care support program ఉంటుంది. మొబిలిటీ బెనిఫిట్స్, రీలొకేషన్ బెనిఫిట్స్ ఉంటాయి, ట్రాన్స్ఫర్ సపోర్ట్ పాలసీ ఉంటుంది, ట్రావెల్ పాలసీ ఉంటుంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఎంప్లాయీ పీఎఫ్ ఇస్తారు, ఫ్లెక్సిబుల్ పీఎఫ్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, గ్రాచ్యుటీ ఉంటుంది, ఎన్పిఎఫ్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉంటుంది. అదర్ బెనిఫిట్స్ వచ్చి higher education assistance, car lease, salary advance policy. So ఈ విధంగా మీకు వన్ ఇయర్ పాటు వర్క్ చేసిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళు మీకు ఫుల్ టైం ఎంప్లాయీగా తీసుకున్నప్పుడు మీకు ఇది ఇన్ని రకాల బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయండి. కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడే ఇస్తున్నారు, అప్లై విత్ లింక్డ్ఇన్. లింక్డ్ఇన్లో మీకు అకౌంట్ ఉంటే ఇది క్లిక్ చేయొచ్చు, లేదంటే కిందనే మన డీటెయిల్స్ అన్నీ కూడా full name, last name, email, phone number, C V, covering letter, school, degree ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేయాలన్నమాట. లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఉంటే ఆ లింక్ ఇవ్వాలి, వెబ్సైట్స్ ఏమైనా ఉంటే ఇవ్వాలి. తర్వాత ఈ విధంగా ఇవన్నీ కూడా ఫిల్ చేసి మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసి సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఆన్లైన్లో సబ్మిషన్ అయిపోతుంది అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్తో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. Phonepe అనేది చాలా ప్రముఖ సంస్థ మనకి తెలుసు. అండ్ మీకు వన్ ఇయర్తో మంచిగా చేస్తే మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఫుల్ టైం జాబ్ ఇస్తారు కాబట్టి మీకు శాలరీ కూడా మీకు thirty eight thousand plus free food కూడా ఉంటుందండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఇమీడియట్గా అప్లై చేసుకోండి.